స్వార్థ చింతనలు రోజు రోజుకి పెరిగిపోతున్న ప్రస్తుత ప్రపంచంలో నిస్వార్థంగా మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థలు ఎన్నో ఉన్నాయి. ఈ ఎపిసోడ్లో మనం అటువంటి ఒక సంస్థ వారు చేసిన ఒక కార్యక్రమాన్ని తిలకిద్దాం. సఫిల్గూడ నుంచి నేరేడ్మెట్ వెళ్లే దారిలో మూడు గుళ్లకు ఎదురుగా జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది. ఈ హై స్కూల్లో ఈరోజు ఒక మంచి స్వచ్ఛంద సేవా కార్యక్రమం జరుగుతుంది. రండి, లోపలికి వెళ్ళి ఓసారి పరిశీలిద్దాం. Malkajgiriలోని అక్షర కౌముది సంస్థ మరియు త్రిశక్తి సేవా సమితి వీళ్ళిద్దరి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు విద్యార్థులందరికీ కూడా ఉచితంగా ఐదైదు చొప్పున నోటు పుస్తకాలు పంపిణీ చేస్తున్నారు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి.
పంచశీల బోధించిన భూమి.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ.
విప్లవ వీరులు వీరమాతలు,
విప్లవ వీరులు ధీర మాతలు,
ముద్దు బిడ్డలై మురిసే భూమి భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు, భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ.
Is attention, stand at ease, attention. మరి గౌరవనీయులైన మరి అక్షర కౌముది, అదేవిధంగా త్రిశక్తి త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో మన గత సంవత్సరం కూడా గత సంవత్సరం కూడా మన ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ ప్రభుత్వం ఇస్తా ఉన్నది. అదేవిధంగా ఉడతా భక్తిగా మనందరికీ కొద్ది సహాయం చేయాలని విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి ఈ క్రమంలో సిక్స్ టు ఎయిత్ ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా ఇచ్చారు, కానీ ఈ సంవత్సరం సిక్స్ టు ఎయిత్ అందరికీ సాధ్యమైనంత వరకు వాళ్ళ కృషితో వాళ్ళు ఎంత వరకు ఇవాళ వాళ్ళు మనకు టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు కాబట్టి, ఆ నోట్ బుక్స్ ఇస్తున్నారు కాబట్టి వాటన్నిటిని సద్వినియోగం చేసుకొని మంచి చదువు చదువు చదువుకుంటూ ఒక్క పేపర్ కూడా వేస్ట్ చేయకుండా మరి వృధా చేయకుండా సద్వినియోగం చే చేసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలను మరి మా పాఠశాలలో మరి నిరుపేద పిల్లలు ఉంటారు మేడం, సింగిల్ పేషెంట్ ఉన్న పేరెంట్స్ ఉంటారు, అసలు తల్లిదండ్రులు లేని లేని పేష పేరెంట్స్ ఉంటారు. కాబట్టి వీళ్ళందరికీ ఎంతో ఉపయోగకరం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మీ అందరి సహకారం ఎల్లప్పుడూ మాకు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం మేడం. అదేవిధంగా తులసి వెంకటాచార్యులు మరి గత నాలుగైదు సంవత్సరాలు మాకు సుపరిచితమే. మరి గత రెండు మూడు ఏళ్ల నుంచి విద్యార్థి విద్యార్థుల వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మా యొక్క నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వారందరికీ మరి ఈ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం మేడం.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి, నేను ఇంగ్లీష్ అసిస్టెంట్గా చేస్తున్నాను. ఇక్కడ ముందుగా మీ అందరికీ ఏంటంటే మా పిల్లల తరపు నుంచి, మా పాఠశాల తరపు నుంచి ఇంకా పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలులు. ఎందుకంటే భగ మానవ సేవయే మాధవ సేవ అన్నది అక్కడ మాధవుణ్ణి మీరు ఈ పిల్లల్లో చూస్తూ వారికి ఎంతో అంత భక్తి రూపంగా, సేవ రూపంగా, పుస్తకాల రూపంలో అందిస్తున్నారు. విద్యాదానం మహాదానం అంటారు. సో ఆ విద్యను అందించడానికి పుస్తకాల రూపేణా మీరు సహాయం చేస్తున్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా మా విద్యార్థుల తరపు నుంచి కూడా ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉంటాయి. చల్లగా భగవంతుడు మిమ్మల్ని ఎల్లవేళలా ఇలాగ మా అలాంటి స్కూల్ అందరికీ కూడా ఇంకా ఇప్పుడు పదుల సంఖ్యలో ఉండొచ్చు, వందల సంఖ్యలో మీకు సేవ చేసే శక్తిని ఇవ్వాలని భగవంతుడిని ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ జిల్లా పరిషత్ నేరేడుమెట్టు హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గోపాల్ గారికి మరియు మా సోదరమణి ఇక్కడ ఉపాధ్యాయురాలు రాజేశ్వరి మేడంకి మరియు అధ్యాపక బృందానికి అందరికీ కూడా నమస్కారాలు. అక్షర కౌముది అనే సంస్థ మీ అందరికీ సుపరిచితమే. ఈ యొక్క పాఠశాలలో అనేక కార్యక్రమాలు నిర్వహించడము, విద్యార్థులకు ముఖ్యంగా మీలో ఉన్న ప్రతిభను వెలికి తీయాలని చెప్పేసి కోరగా ఉపాధ్యాయ బృందం మీ అందరికీ కూడా అనేక వివిధ రకాలైన పాటల పోటీలు, వక్తృత్వ పోటీలు మరియు వ్యాసరచన, డ్రాయింగ్ పోటీలు పెట్టి ఈ పాఠశాలలో విద్యార్థులు ఎవరైతే నైపుణ్యం కనబరిచారో వారందరికీ కూడా రవీంద్ర భారతిలో, మల్కాజ్గిరిలో వివిధ సభల్లో మీ అందరికీ కూడా బహుమతులు గత సంవత్సరం కూడా అందజేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రతిభ అంతా కూడా గురువులు నేర్పిన విద్య కాబట్టిగా మనం ఎప్పుడు కూడా గురువులు చెప్పింది వినాలి. ఆ గురువుల మార్గంలో నడుచుకుంటే మనం పైకి వస్తాము. ఈ ఉపాధ్యాయులందరూ కూడా చాలా అనుభవజ్ఞులు కాబట్టిగా ఉపాధ్యాయుల యొక్క సేవలు వినియోగించుకొని మీరు అందరూ కూడా విద్యార్థులు బాగా చదవాలి, ఇంకా రాణించాలి. మును ముందు మా యొక్క సంస్థ ఏర్పాటు చేసే అనేక కార్యక్రమాలు మీరు అందరూ కూడా ప్రభావితులై మంచిగా మీకు, మీ యొక్క తల్లిదండ్రులకు, ఈ యొక్క స్కూలుకు కూడా యాజమాన్యం అందరికీ కూడా పేరు ప్రతిష్టలు తీసుకురావాలని కోరుతున్నాను. నోట్ బుక్స్ పంచడం ఏదో వృతాభక్తిగా పంచుతాము. గత సంవత్సరం అక్షర కౌముది నుంచి పంచాము. ఈ సంవత్సరం మాకు చే చేదోడు వాదోడుగా త్రిశక్తి సేవా సమితి కూడా వారు వచ్చారు. వారు అనేక దాతల యొక్క సహకారంతోనే ఈ యొక్క నోటు పుస్తకాల పంపిణీ జరుగుతుంది. ఇదంతా కూడా మనందరం కూడా మీ అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. ఈ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆణిముత్యాలు చాలామంది చక్కగా ఉంటుంది, ప్రతిభ ఉంటుంది. కాబట్టి కొన్ని పరిసరాలు మనకు అనుకూలంగా లేకపోవడం వల్ల ప్రతిభను మనం కనబరచలేకపోతున్నాం. కానీ చక్కటి ఉపాధ్యాయులు కనుక మీరు మంచిగా ఎన్నుకొని ఉపాధ్యాయులు చెప్పిన మార్గంలో వెళ్తే మీకు చక్కటి భవిష్యత్తు ఉంటుంది. ఈ యొక్క మీ అందరం కూడా చాలామంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వివిధ స్థాయిలో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, అందరికీ కూడా మీకు తెలుసు. కాబట్టి ఇక్కడ మన గోపాల్ గారి యొక్క నేతృత్వంలో ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కగా క్రమశిక్షణగా అందరికీ పాఠాలు నేర్పుతున్నారు. ఇటువంటి పాఠాలన్నీ కూడా మీరు చక్కగా నేర్చుకొని ఈ యొక్క ఒక విద్య పాఠ కాకుండా ఇంకా మీకు అనేక రకమైన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి పాటల పోటీలు కానీ, ఆటల్లో కానీ, డ్రాయింగ్ కానీ, పీటీలో కానీ అన్నింటిలో కూడా మీరు ప్రతిభను కనబరిచి ఇంకా మీ ప్రతిభని వెలుగులోకి తీసుకొస్తే ఇలాంటి సంస్థలు అనేకం పుట్టుకొచ్చేసి మీ అందరికీ కూడా ప్రతిభావంతుల్ని కీర్తిస్తుంటుంది. మీ అందరికీ కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క ప్రతిభకు ఒక నిదర్శనం మాత్రమే, ఒక ప్రోత్సాహం ఇచ్చాలి. ఎప్పుడు కూడా ఒక విద్యార్థిని ప్రోత్సహిస్తే తాను ఇంకా ఆనందభరితుడై చదువుకుంటాడు. అతను చూసి ఇంకో విద్యార్థి కూడా ఆనందంగా చదువుకుంటాడు. మనకు కావాల్సింది చదువు కావాలి. ముఖ్యంగా మీరందరూ కూడా ఈరోజు యువత కూడా ఏం చేయాలంటే మీరందరూ కూడా విద్యార్థి దశలో ఉన్నారు కాబట్టి చక్కగా గురువులు చెప్పింది నేర్చుకొని వినేసి దాని ద్వారా మనం చక్కని ప్రయోజనాన్ని నెరవేర్చుకున్నట్టయితే మన యొక్క ఆశయాన్ని నెరవేర్చుకుంటాము. మీ అందరిలో ఇప్పుడు మనం చూస్తున్నాం, మా ముందర విద్యార్థులుగా ఉన్నారు. రేపు పొద్దున భవిష్యత్తులో మీరు ఏ కలెక్టర్లు అవుతారో, ఏ ఇంజనీర్లు అవుతారో, ఏ రాజకీయ నాయకులు అవుతారో మీకే తెలియాలి. మీరు చదువుకుంటే మంచిగా అవుతారన్నమాట. మీరేలో మీ యొక్క నైపుణ్యం మీరే సాధన పట్టుకోవాలి. కాబట్టి ఉపాధ్యాయులు చెప్పింది చక్కగా వినాలి. మాలాంటి సంస్థలు అప్పుడప్పుడు వస్తుంటే ఇలాంటివి ఇస్తున్నందుకు సహకరించిన ఈ స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా అక్షర కౌముది మరియు సేవా సమితి త్రిశక్తి సేవా సమితి తెలుపుతున్నాము. జై హింద్.
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః. ఈ ప్రోగ్రామ్ పిల్లలందరికీ ఆశీస్సులండి. ఈ ప్రోగ్రామ్ మేము త్రిశక్తి స్టార్ట్ చేసి ఒక టూ త్రీ ఇయర్స్గా అయింది. టూ త్రీ ఇయర్స్గా స్టార్ట్ చేసాము. అన్ని చాలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇలా బుక్స్ ఇవ్వడం, లేని వాళ్ళకి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఎడ్యుకేషన్గా ఫీజులు అన్నీ ఇస్తూ వస్తున్నాము. ముగ్గులు పోటీ పెడుతున్నాము, చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఈ సంవత్సరం ఈ మన రమణాచార్యులతో అక్షర కౌముది సంస్థ వాళ్ళ ద్వారా మేము ఇక్కడ కూడా వచ్చి చేయ చేయగలుగుతున్నాము. నెక్స్ట్ ఇంకా ఫ్యూచర్లో చేద్దాము. మా ట్రస్ట్లో చాలామంది అందరూ middle class, higher middle class అండి. స్వచ్ఛందంగా వాళ్ళ అమౌంట్ ఇచ్చిన దానికి మేము చేసి అన్ని లెక్కలు చూపించి అన్ని క్లియర్గా వాళ్ళకి చూపిస్తాం. మమ్మల్ని నమ్మి వాళ్ళందరూ చాలామంది అమౌంట్ కూడా ఇవ్వగలుగుతున్నారు. అది మేము ఇంత ఇంతమందికి నిన్నేమో అది ఎక్కడ తాళబస్తీలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఇచ్చాము. రేపు మళ్ళీ ప్రీమియర్ స్కూల్ ఇంకోటి ఏదో ఉంది, ప్రైమరీ పాఠశాల ఒకటి ఉంది, రేపు మూడో తారీఖున అక్కడ కూడా ఇస్తున్నాము. మేము అక్షర కౌముది తులసి మా తమ్ముడు అయినా మేమందరం కలిసి ఇస్తున్నాము. మా మా దాంట్లో రవి గారు ఇలా చాలా మంది ఉన్నారండి.
ఇలా చాలామంది మా ట్రస్ట్కి వాళ్ళకు తోచిన సహాయం చేస్తున్నారు. మేము అది ఫీజుల రూపంగా మొన్న నలభై వేల రూపాయలు ఇద్దరికి ఫీజులు కూడా ఇచ్చాము. ఇక్కడ ఇలాగే స్కూల్ పిల్లలు కూడా ఇస్తున్నాము. మా శక్తి కొలది మేము స్వచ్ఛందంగా ఎక్కడ ఏ లాభాపేక్ష లేకుండా మేము చేస్తున్నామండి. ఇంకా మీలా మా మేము ఇంకా చిన్నదిగా చేస్తాం, ఇంకా పెద్ద పెద్దగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మా దగ్గరికి ఎవరైనా హెల్ప్ చేయడానికి వస్తే ఇంకొంచెం పెంచుకుంటూ వెళ్తాము. ఈ సదవకాశం ఇచ్చిన మా తమ్ముడు తులసి రమణ గారికి, మిగతా సభ్యులందరికీ, ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్కి అందరికీ నా నమస్కారాలండి, కృతజ్ఞతలు. Thank you very much. బాగా వచ్చి.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును. ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఏసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి ఏసు కలిగి మదము హెచ్చితే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును. మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీస మబ్బు తెరలు కదలిపోవులే, మాట కలుపుకున్న కోపమే చెలిమియగునులే, మాట కలుపుకున్న కోపమే చెలిమియగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్న బోదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్న బోదురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ, ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూల్లో నేరేడ్మెట్ మూడుగుళ్ళ దగ్గర ఉంది ఇది. ఈరోజు సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు పుస్తకాల పంపిణీ చేయటం జరిగింది. అక్షర కౌముది సంస్థ మరియు త్రిశక్తి గ్రూప్ సంస్థలు కలిసి సంయుక్తంగా పుస్తకాలు పంపిణీ చేయటం జరిగింది. ఇప్పుడు లంచ్ టైం అయింది, మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర ఒకటిన్న దాకా. అయితే ఈ లంచ్ టైం తర్వాత సిక్స్త్, సెవెంత్, ఎయిత్ వాళ్ళందరూ కూడా బుక్స్ తీసుకుంటారు. కొంతమంది కొన్ని తీసుకున్నారు లంచ్ టైం బిఫోరు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మాది కూడా ఒక సంస్థ ఉంది, రామ్ సాయి ట్రస్ట్ అని. అది నిన్న తాళ్లబస్తీలో త్రిశక్తి గ్రూపు ట్రస్ట్ తరపు నుంచి కొన్ని బుక్స్ పంపిణీ చేయటం జరిగింది. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇక్కడ జెడ్పీ స్కూల్ పిల్లలు కూడా హాయిగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉంది వాతావరణం కూడా. చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ భవిష్యత్తులో వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అవ్వాలని కోరుకుంటూ పిల్లలందరికీ నా ఆశీర్వచనాలు ప్లస్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనం ఇప్పుడు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్లో జరుగుతున్న ఒక స్టూడెంట్ దగ్గరికి వచ్చాను. అతను ఏం చదువుతున్నాడు ఏమిటనేది మనం చూసేదే గెస్ట్ చేయలేం డెఫినెట్గా. అతని మాటలను విందాం.
హాయ్, నా పేరు గంగాధర్. నేను చదువుతున్న టెన్త్ క్లాస్.
చెప్పు, ఇంకా ఏ స్కూల్, ఏం చదువుతున్నావు నువ్వు?
నేను టెన్త్ క్లాస్ నేను చదువుతున్న జ- జిల్లా పరిషత్ high school Neredmet.
Very good.
నువ్వు ఏమి యాక్టివిటీ చేస్తావు? ఏమి యాక్టివిటీస్ వస్తావు నీకు?
యాక్టివి యాక్టివిటీస్
డాన్స్ చేస్తావు బాగా?
నీ యాక్టివిటీస్ ఏం చెప్పు.
ఏం చేస్తావు చెప్పు.
డాన్స్ ఇంకా యాక్టింగ్.
ఏం యాక్టింగ్ చేస్తావు?
చెప్పు.
యూట్యూబర్.
యూట్యూబరా? డైలాగులు వస్తాయి నీకు? సినిమా డైలాగులు? ఏం డైలాగులు వస్తాయి?
అన్న వాళ్ళు రాసి చెప్తారు.
అన్న ఏంటో ఒక డైలాగ్ చెప్పు.
ఒక డైలాగ్ చెప్పు.
నాకు ఇప్పుడు గుర్తులేదు.
ఏం గుర్తులేదా? ఓకే, మరి క్లాస్లో మంచి చదువుతావా? టీచర్లు బాగా చెప్తారా?
మంచి చెప్తారు.
బాగా చెప్తారా? నువ్వు బాగా చదువుతావు మరి? నువ్వు ఫస్ట్ క్లాస్ రావాలి మరి.
నైన్త్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అడగండి.
నువ్వు నైన్త్ క్లాస్ ఎన్ని మార్క్స్ వస్తాయి
నా గ్రేడ్స్ ఉన్నాయి.
అమ్మా?
గ్రేడ్స్ Fifth four.
గ్రేడ్ ఏ గ్రేడ్ వచ్చింది? మంచిగా ఈసారి టెన్త్ క్లాస్లో నీకు మంచి గ్రేడ్ రావాలి, ఏ ప్లస్ రావాలి, ఓకేనా? టెన్త్ టెన్కి రావాలి, ఓకేనా?
మరి
మరి నువ్వు
నువ్వు డాన్స్ చేస్తావా?
నువ్వు ఒక డ్యాన్స్ చేయగలుగుతావా?
పాటలు డాన్స్ అన్నీ చేస్తావు కదా ఈసారి. మరి పోయినసారి ఎందుకు చేయలేదు నువ్వు డ్యాన్స్?
పోయినసారి లేను, రాలే కదా సార్ మీరు.
ఒక డ్యాన్స్ చేయగలుగుతావా?
అమ్మా
మీరు పోయినసారి రాలే.
వచ్చావు వచ్చావు నువ్వు రాను పాల్గొనలే. పాటలు పోటీలు అన్నీ పెట్టావు మీ స్కూల్లో. ఈసారి నువ్వు చదువుకో, డ్యాన్స్ చేయాలి, పాటలు పాడాలి, అన్నీ చేయాలి, ఓకేనా?
మీ అబ్బాయి లేడు. ఇప్పుడు నువ్వు ఈ సంవత్సరం వచ్చినావా?
ఒకటి గిఫ్ట్ ఇవ్వడు, ఇగో
ఆహా, వచ్చింది.
మరి తీసుకో.
తీసుకో గంగాధర్,
Thank you.
Dance చేస్తావా గంగాధర్?
ఓకేనా?
డాన్స్ చేస్తావా?
తర్వాత వేస్తాను, తర్వాత.
తర్వాత చేస్తాడంట.
పోనీ చిన్న డైలాగ్, చిన్న డైలాగ్.
ఇప్పుడు ఒకటి ఒకటి చిన్న చెయ్యి, డైలాగ్ మర్చిపోయిందంట.
నువ్వు యూట్యూబర్ కదా, ఒక చిన్న డైలాగ్ ఏదో ఒకటి.
ఒక చిన్న డాన్స్ చెయ్యి, మాకు ఒక హ్యాపీ చేసావంటే. ఓకే,
నాకు ఇప్పుడు గుర్తులేస్తుంది, ఇప్పుడు గుర్తులేస్తలేదు.
గుర్తు రావట్లేదంట.
అందరికీ నమస్కారం. నా పేరు తులసి విజయలక్ష్మి. నేను అక్షర కౌముది సంస్థ అధ్యక్షురాలిని. అలాగే త్రిశక్తి సేవా సమితి అధ్యక్షురాలు సూర్యకుమారి గారు. మేము నేరేడ్మెట్ జిల్లా ఉన్నత పాఠశాలలో పుస్తకాల పంపిణీ కార్యక్రమం అనేది జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిగి విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను రాణించాలని చెప్పి మేము ఈ సంస్థ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేపట్టాము. వాటిల్లో విజయం సాధించాలి, పిల్లలు ఇంకా చాలా ఎదుగు ఎదగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు తులసి వెంకటరమణాచార్యులు, అక్షర కౌముది సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులను. ఈరోజు నేరేడుమెట్టు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వము ఏ విధంగా అయితే టెక్స్ట్ బుక్స్ను మరియు నోట్ బుక్స్ను కూడా విద్యార్థులకు అందజేస్తుంది, కానీ ఇంకా వారికి చేదోడు వాదోడుగా మా సంస్థ కూడా ఇంకా కొన్ని నోటు పుస్తకాలు అందజేస్తే వారికి ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతోనే మేము మాతో పాటుగా త్రిశక్తి సేవా సమితి మరియు కొంతమంది దాతలు స్వచ్ఛందంగా వారే ముందుకు వచ్చేసి ఒక వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టడం ద్వారా పేద విద్యార్థులకు సహాయంగా కదిలి రండి అంటే అందరూ కూడా ఎంతోమంది సహృదయమైన దాతలు ముందుకు వచ్చినారు. వారు అందరూ ఇచ్చిన విరాళాలతోనే ఇటువంటి నోటు పుస్తకాలని కూడా కొనుగోలు చేసి విద్యార్థులకు ఈరోజు మనం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ నేరేడుపేట పాఠశాలలోని విద్యార్థులకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి అనేక రకాల వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించేసి ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు రవీంద్ర భారతి మరియు మల్కాజ్గిరిలో జరిగిన వివిధ సాహిత్య సభల్లో వారికి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది. ఈ యొక్క అక్షర కౌముది సేవా సంస్థ నిరంతరం కూడా సాహిత్య సేవ, సాంస్కృతిక సేవ, సామాజిక సేవలో నిమగ్నమై ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేపట్టింది. దీనికి తోడుగా మా సోదరిమణి సూర్యకుమారి గారు కూడా త్రిశక్తి సమితి ఆధ్వర్యంలో ఈ విధంగా అందరూ మహిళలు, మహిళా శక్తి మనులందరూ కూడా కదిలి వచ్చినారు. ఈ యొక్క త్రిశక్తిలోనే ఉన్నది అంత శక్తులంతా మహిళలు ఉన్నారు. ఆ మహిళా శక్తితో ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయులు మరియు వీళ్ళందరూ కూడా కలిసి చక్కగా విద్యార్థులకు నోటు పుస్తకాలు అందజేయడం జరిగింది. నిన్న కూడా తాళబస్తీలో అందజేయడం జరిగింది. ఎల్లుండి మళ్ళీ మూడో తారీఖున ప్రాథమిక పాఠశాలలో కూడా ఇంకో కొంతమంది నూట రెండు వందల యాభై మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు మరియు వివిధ బోధనా సామాగ్రి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ విధంగానే అక్షర కౌముది సేవా సంస్థ ఎప్పుడు కూడా స్వచ్ఛందంగానే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దాతల నుంచి వారు ఎవరైతే స్వచ్ఛందంగా ఇస్తున్నారో ఆ దాతల యొక్క విరాళాలు స్వీకరించేసి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఎవరైనా సరే మా యొక్క స్వచ్ఛంద సేవా సంస్థను చూసి దాతలు ముందుకు వచ్చినట్టే మా యొక్క సంస్థ యొక్క సంప్రదిస్తే వారికి అందరికీ కూడా మేము మా భాగస్వామ్యం కల్పించేసి ఇలాంటి అనేక సంస్థలు అనేక మంది చేతులు కలుపుకొని ముందుకు వెళ్తే ఇంకా సమాజంలో ఎంతైనా మెరుగైన సేవలు చేయొచ్చని మా యొక్క అభిప్రాయము వెల్లడిస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్తే అండి. మాది ట్రస్ట్ పేరు త్రిశక్తి సేవా సంస్థ సమితి. అందులో మేము ఒక రెండేళ్లుగా చాలా కార్యక్రమాలు చేస్తున్నామండి. అనారోగ్యం ఎవరికైనా లేని వారికి అనారోగ్యం అయితేమి, లేకపోతే చదువుల కోసమైనా సరే, పెళ్ళిళ్ళకైనా ఏదైనా సరే అవసరమైన వాళ్ళకి మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం. మా ట్రస్ట్లో చాలామంది స్వచ్ఛందంగా అమౌంట్ ఇస్తున్నారండి, చాలామంది ఉన్నారు. ఫస్ట్ మా ట్రస్ట్ సభ్యులందరికీ, గ్రూప్ సభ్యులందరికీ మా నా ధన్యవాదాలు. ఎప్పుడూ మీ సహాయ సహకారం ఇలాగే కావాలని కోరుకుంటున్నాము. మేము అక్షర కౌముది అని ఒక సంస్థ పెట్టి మూడేళ్లుగా మా తులసి తులసి రమణాచారి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళతో కూడా పాటు మేము కూడా సంయుక్తంగా కలిసి మా తృణమో పణమో మేము ఆయన కూడా ఆయన ద్వారా మేము కూడా ఈ వేళ ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తున్నాము. అందుకోసం మీరు ఎవరైనా స్వచ్ఛందంగా ఇవ్వాలి రావాలి అనుకుంటే మాత్రం మా నెంబర్లకి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలనుకుంటే కూడా చెప్పండి, మేము వచ్చి చూసి మేము ఎంత నీడి వాళ్ళకో వాళ్ళకు చూసి మేము ఇస్తున్నాము. ఇక్కడ అలాగే చేస్తున్నాము. అదేలాగా మా ట్రస్ట్ సభ్యులందరికీ బయట కూడా ట్రస్ట్లో లేని సభ్యులందరూ కూడా చాలామంది ఇస్తున్నారండి. నేను అడగగానే నా మీద నమ్మకంతో నన్ను అడగగానే ఇచ్చినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. అదేలాగా మీరు మాకు ఇవ్వకపోయినా మాకు మాకు ఇవ్వకపోయినా మీ చుట్టుపక్కల ఎవరికి నీడి అవసరం ఎంత అవస అవసరమో వాళ్ళకి మీ ద్వారా దయచేసి ఆ అలవాటు అలవర్చుకుంటే మీరు చాలా మంచిదండి. మీకు మీ కుటుంబాలకే కాదు అవతల వాళ్ళకి మంచిదవుతుంది, మీకు మీ కుటుంబంకి కూడా మంచిదవుతుందని విన్నవిస్తూ మళ్ళీ వన్స్ అగైన్ మా తమ్ముడు తులసి రమణాచారికి, మా మరదలు విజయలక్ష్మికి నేను ఎప్పుడు వాళ్ళతోటే ఉంటానండి నేను. అలాగే నాతో పాటు మీరందరూ ఉండి మాకు సహాయ సహకారాలు అందించాలని నా ట్రస్ట్లో మీ వీళ్ళందరూ అండి, రవి గారు, సాయి గారు, రవి గారు, సాయి గారు, సమయ్ గారు, జ్యోతి గారు, శశి గారు, ఇంతమంది, శ్రీదేవి, మాధవి, చాలామంది అండి.
రమయ్య గారు, జ్యోతి గారు, జ్యోతి గారు, శశి గారు.
అందరూ కూడా వచ్చి మాకు ఫిజికల్గా ఫైనాన్షియల్గా కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. అందరికీ నమస్కారం అండి. Thank you very much. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.